విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నాక ఇక అక్కడున్న అందరూ కూడా అక్షంతలు వేస్తారు. ఆ తర్వాత అక్కడున్న పంతులు గారు అంటారు, అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం చేయండమ్మా అని చెప్పి అనడంతో ఇక ఒక ప్లేట్ తీసుకొస్తారు. ఇక విహారీ కాళ్ళు ఆ పళ్ళెంలో పెట్టి ఇక కాళ్ళు కడుగుతూ ఉంటారనమాట. కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇటు ఆదికేశవులు అలాగే తన భార్య గౌరీ ఇక చేస్తూ ఉంటే తన కళ్ళల్లో కన్నీరు చూస్తాడనమాట. ఏంటండి ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పి విహారీ అడుగుతాడు ఆదికేశవుల్ని. ఇవి కన్నీళ్ళు కాదు ఆనంద బాష్పాలు అని చెప్పి ఇక ఆదికేశవులు ఇలా చెప్తూ ఉంటారు. అసలు నేను నా తలని నీ పాదాలకు ఆనించి కృతజ్ఞత చెప్దాం అనుకున్నాను. సరిగ్గా ఇదే పందిట్లో నాకు నా కూతురికి చాలా ఘోర అవమానం జరిగింది. మా చెల్లి చేసిన ఆ పనికి నేను ఊర్లో తలెత్తుకోలేకపోయాను. కానీ ఈరోజు మీరు చేసిన పనికి నాకు నా కూతురికి ఇదే పందిట్లో అందరికీ సమాధానం చెప్పేలాగా మాకు గౌరవం పెంచారు బాబు మీరు అని చెప్పి అలా పొగుడుతూ ఉంటాడనమాట విహారిని ఆదికేశవులు. ఇక ఆ తర్వాత పంతులు గారు మంత్రాలు అవి చదువుతూ ఉంటారు. ఇక విహారీ తన చేతిలో తాళిబొట్టు తీసుకొని కనక మహాలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడనమాట. మాంగళ్య ధారణ అయిపోగానే ఇక ఇద్దరు దండలు మార్చుకుంటారు. ఇక అందరూ అక్షంతలు వేస్తూ ఉంటారు.